హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తానని చెప్పాను కదా. ఈ సైజ్ వచ్చేసి పెద్ద సైజ్ అండి. నడుం లూజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ అలా ఉంటుంది. ఇప్పుడు చూపిస్తాను ఎంత ఉందనేది. చూడండి, ఈ బ్లౌజ్ అయితే మేము స్టిచ్ చేసి ఇచ్చిందే అనమాట. ఇంక ఇదే సైజుకి తీసుకొచ్చారు. ఇంకా టూ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసేసాను. ఈ మగ్గం వర్క్ ఒకటి స్టిచ్ చేస్తే అయిపోతుంది. చాలా డిఫికల్ట్గా ఉంటుందన్నమాట. అంటే మనకి బ్యాక్ తీస్తే ఫ్రంట్ వెళ్ళదు, అసలు ఫ్రంట్ తీస్తే బ్యాక్ వెళ్ళదు అన్నట్టుగా ఉంటుంది. ఇలాంటి బ్లౌజ్ ఎలా కట్ చేస్తారనేది చూడండి, చూపిస్తాను మీకు. మనం లైనింగ్ అయితే సేమ్ బ్లౌజ్ కట్ చేసినట్టుగానే ఉంటుంది. చూడండి, ఫస్ట్ అయితే కింద హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ వేసుకోవాలి. నాకు ఇక్కడ వరకు క్రాస్ ఉంది కింద. చూడండి, ఇక్కడ నేనైతే మీటర్ పైన తీసుకున్నాను లైనింగ్, ఎందుకంటే హెవీ హెవీ సైజ్ అనమాట, పెద్ద సైజు, అందుకని మీటర్ పైన తీసుకున్నాను. కింద హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ నీట్గా కట్ చేసుకుందాము. ఈ విధంగా ఫస్ట్ అయితే కట్ చేసుకుంటే ఈ ముక్కేం వేస్ట్ వెళ్ళదు మనకి, దేనికైనా వాడుకోవచ్చు అనమాట. ఇంత క్రాస్ ఉంది చూడండి, ఒక సైడ్ కరెక్ట్గా ఉంది, ఒక సైడ్ క్రాస్గా ఉంది. ఈ విధంగా తీసేసిన తర్వాత ఇంకొక పావించ్ వచ్చేసి కుట్ల కోసం ఇంకొంచెం జరుపుతాను. ఇక్కడ పావించ్ లేదా హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు. హాఫ్ ఇంచ్ పెట్టుకోండి, హాఫ్ ఇంచ్ కుట్లలోకి వెళ్ళిపోతుంది. హాఫ్ ఇంచ్ వచ్చేసి కుట్ల కోసం పెట్టేసుకున్న తర్వాత ఈ సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని ఇలా ఈ బ్యాక్ పార్ట్ ఇలా మిడిల్కి మర్చేసుకోవాలి. ఈ విధంగా మర్చేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి టైట్ కుట్లు ఇక్కడికి ఉన్నాయి బ్లౌజ్కి. ఇది ఎక్స్ట్రా క్లాత్, ఇంకొక వన్ ఇంచ్ అలా ఎక్స్ట్రా పెట్టేశాను నేను. దీనికి ఖర్చు చూడండి ఒకటిన్నర ఇంచ్ ఉందన్నమాట, ఎందుకంటే లావుగా ఉంది కాబట్టి ఖర్చు తక్కువగా ఉంది. నేను ఇప్పుడు కూడా ఖర్చు తక్కువగానే ఇంతే పెట్టేస్తున్నాను, ఎందుకంటే మనం ఆల్రెడీ కుడుతుంది రెడీమేడ్ మగ్గం వర్క్ బ్లౌజు, క్లాత్ తక్కువగా ఉంటుంది. అందుకని నేను ఇక్కడ ఆల్రెడీ తక్కువగానే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఏమో ఖర్చు కోసము, ఈ వన్ ఇంచ్ వచ్చేసి బ్యాక్ టక్స్ కోసం. చూస్తున్నారు కదా, లావుగా ఉన్న వారికి సన్నగా వేయాలి బ్యాక్ టక్స్ అని చెప్తాను. చూడండి ఈ సైజుకి ఎంత ఉందో ఇలాగే వేస్తానండి నేను. చూడండి, ఇప్పుడు ఈ సైజ్ అయితే ఇప్పుడు కటింగ్ అయితే చేసేద్దాం. ఇంకా మనకి ఇక్కడికి నడుము లూజు, ఇది ఎక్స్ట్రా క్లాత్, ఈ వన్ ఇంచ్ బ్యాక్ టక్స్ కోసము. మనకు నడుము లూజ్ ఎంత ఉంది మన కొలత ప్రకారం తెలియాలంటే టేప్ తీసుకొని చూడండి, ఇక్కడికి వచ్చింది కదా టైట్ కుట్టు, తొమ్మిది ఇంచులు అంటే పద్దెనిమిది ముప్పై ఆరు ఇంచుల నడుము లూజ్ ఉంది. ముప్పై ఆరు ఇంచుల నడుము లూజు. చెస్ట్ వచ్చేసి ఫార్టీ ఉంటుందండి దగ్గర దగ్గర. చూడండి, ఇప్పుడు చెస్ట్ చూపిస్తాను మీకు. యూక్స్ పట్టి ఉంటుంది కదా, ఈ విధంగా పెట్టేసుకొని ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింది కుట్టు వరకు చూడండి టెన్ ఇంచెస్ చూస్తున్నారు కదా, పది ఇంచులు అంటే ఫార్టీ వచ్చేసి చెస్ట్.
ఇదిగోండి ఇక్కడికి వచ్చేసి అంటే చెస్ట్ ఇక్కడ ఎక్కడైనా పెట్టేసుకోండి. చెస్ట్ వచ్చేసి మనకి టెన్ ఇంచెస్, నాలుగు భాగాలు, ఫార్టీ అంటే నాలుగు భాగాలు చేసుకుంటే పది ఇంచులు అనేది చెస్ట్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఈ చివరన ఒక లైన్ అయితే వేసేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ హైట్ చెక్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, షోల్డర్ దగ్గర మనం బ్యాక్ టక్స్ వేస్తాం కదా, అక్కడ నుంచి ఈ షోల్డర్ వరకు ఇది వచ్చేసి బ్యాక్ టక్స్. పైన ఒక పావించు కుట్ల కోసం. ఇన్ని గీతలు అవసరమా అంటే అవసరమే, ఖచ్చితంగా అవసరమే కటింగ్లో. చూడండి ఇక్కడ ఇక్కడికి ఒక లైన్ వేసేసుకొని ఇక్కడికి ఒక లైన్ వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత మనకు హైట్ వచ్చింది, చెస్ట్ లూజ్ వచ్చేసింది. ఈ చెస్ట్ లూజ్ దగ్గరకు కూడా ఒక లైన్ అయితే వేసేసుకుందాం. ఇలా వేసేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు బ్యాక్ నెక్, ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ నెక్ మార్కింగ్ మాత్రమే వేస్తామండి, కట్ చేయము. కుట్టేటప్పుడు లోడింగ్ తిప్పేస్తాం కదా, ఒక పావించు పైకి. ఇక్కడ వచ్చేసి ఇది థర్టీ సిక్స్ కదా, టూ అండ్ హాఫ్ వచ్చేసి neck loose, two and half వచ్చేసి నెక్ లూజు, షోల్డర్ వచ్చేసి బ్లౌజ్కి ఎంత ఉందో అంత, ఒక పావించు ఎక్స్ట్రా. మనకు పైన టూ అండ్ హాఫ్ అంటే కింద మూడు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇది మగ్గం వర్క్ కదా, మనం నెక్ ఎంత ఉంటే అంత కుట్టేస్తాం. కానీ మీకు మార్కింగ్లో చూపించాలని ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచ్లో ఇలా రౌండ్ తిప్పేసుకుంటే సరిపోతుంది. కటింగ్ చేసే బ్లౌజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ ఎంత తీయాలి ఈ సైజ్కి వచ్చేసి అంటే సిక్స్ అండ్ హాఫ్ ఉంటుందండి. సిక్స్ అండ్ హాఫ్ ఖచ్చితంగా పడుతుంది, పెద్ద సైజ్ కదా. సిక్స్ అండ్ హాఫ్ అనేది ఆర్మ్ రౌండ్ ఇచ్చేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఈ విధంగా ఇచ్చేసుకొని ఇక్కడ వచ్చేసి ఒకటి పావు ఇంచుకు మార్కింగ్ వేసేసుకొని ఈ విధంగా రౌండ్ తిప్పేసేయాలి. ఇక్కడ ఒకటి పావు ఇంచుకు మార్కింగ్ వేసేసుకొని రౌండ్ తిప్పేసాను కదా. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ రౌండ్ ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి చంక కింద కుట్టు వరకు నైన్ అండ్ హాఫ్ ఉంది, తొమ్మిదిన్నర ఇంచులు ఉందండి. అది ఇక్కడ చెక్ చేసుకుందాం ఒకసారి మనకు మ్యాచ్ అవుతుందా లేదా అనేది. చూడండి పైన పావించు కుట్ల కోసం వదిలేసుకొని ఈ విధంగా టేప్ పెట్టేసుకొని ఇలా కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ చూడాలి. చూడండి నాకు ఇంకా హాఫ్ ఇంచ్ తగ్గుతుంది, ఆర్మ్ రౌండ్ అనేది హాఫ్ ఇంచ్ తగ్గుతుంది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటాను.
చూడండి హాఫ్ ఇంచ్ అనేది ఇంకా ఆమ్ రౌండ్ తగ్గుతుంది. అంటే చూడండి చాలా హెవీ చెస్ట్ అనమాట. ఇంకా నేను ఇంకొక హాఫ్ ఇంచ్ కిందకి దింపేస్తున్నాను. దింపేసుకొని మళ్ళీ మళ్ళీ ఒకటి పావు ఇంచుకు మార్కింగ్ వేసేసుకొని మళ్ళీ రౌండ్ తిప్పుతున్నాను. చూడండి ఇక్కడ ఈ విధంగా తిప్పేసుకొని ఇప్పుడు చెక్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి తొమ్మిదిన్నర ఇంచులకు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ విధంగా అయితే మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్స్, బ్యాక్ టక్స్ వచ్చేసి ఈ సైజుకు దగ్గర దగ్గర నాలుగు ఇంచుల పొడవు వేసుకుంటే సరిపోతుంది. నెక్ కొంచెం పైకి ఉంది కదా, ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ కాబట్టి నెక్ కట్ చేయట్లేదు. ఇక్కడ ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా కట్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ సింపుల్గా పర్ఫెక్ట్ కొలతలతో ఉంటుందన్నమాట. కొలతలు తీసుకోవడం సింపుల్ చేసుకోవాలి కానీ సింపుల్ కటింగ్ అనే కాదు, ప్రతి కొలత సింపుల్గా తీసుకోగలగాలి. చూడండి కింద క్లాత్ వేయడం వల్ల సీజర్ అనేది కొంచెం స్పీడ్గా మూవ్ అవ్వట్లేదు అనమాట ముందుకు. నీట్గా కట్ చేసుకోవాలి. మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఈ నడుము దగ్గర ఖచ్చితంగా తీసేయండి ఒక హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్గా ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోవడం వల్ల ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. తీసేసుకొని ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకుంటే ఇక్కడ ఇక్కడ కూడా ఒక టక్స్, అలాగే ఈ చంక కుట్టు దగ్గర కూడా ఒక టక్స్. ఇప్పుడు ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ కదా, ఈ మిడిల్లో ఒక టక్స్ పెట్టుకోవాలి. మనకి ఇక్కడ నెక్ లూజ్ దగ్గర కూడా ఒక టక్స్ పెట్టుకోవాలి కుట్టేటప్పుడు ఈజీగా ఉండేందుకు. మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కావాలంటే ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. ఎలా నెక్ పెద్దగా ఉంటే ఎలా చిన్నగా చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేయాలన్నది వీడియో అయితే ఒకటి రెండు వీడియోలు ఉన్నాయి, ఫుల్ స్టిచ్చింగ్ వీడియో ఉంది, వెళ్ళి చూడండి కావాలంటే. వీలైతే తీస్తాను నేను, టైం బట్టి ఉంటుందండి, నాకు కస్టమర్స్ ఎక్కువగా వస్తుంటారు కాబట్టి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్గా వేసుకోవాలి క్లాత్ని. ఇదైతే సరిపోదండి, ఇక్కడ చాలా పడుతుంది క్లాత్. ఇంకా నేను కుట్టేటప్పుడు వేస్తాను, ఇప్పుడైతే మీకు చూపిస్తాను హ్యాండ్ కటింగ్ అనేది. ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకున్న తర్వాత ఈ విధంగా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోవాలి. ఫస్ట్ కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసుకుందాం.
ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక పావించు, మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ కుట్లకి, పావించ్ అంటే మరీ అంత తక్కువగా ఎవరు పట్టుకోరలేండి, ఒక హాఫ్ ఇంచ్ కుట్ల కోసం పెట్టేసుకొని సైజు మన సైజు హ్యాండ్ ఎంత ఉందో అంత హైట్ అయితే చెక్ చేసుకోవాలి. ఇలా ఇక్కడికి వచ్చింది, ఒక పావించు పైకి పెట్టేసుకొని చూడండి చంక టైట్ కుట్టే ఇక్కడికి ఉంది. ఇంకా మనకు ఎక్స్ట్రా క్లాత్ ఎంత పడుతుందో మీరే చూసుకోండి. ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకొని హ్యాండ్ అయితే తీసేస్తున్నాను. చంక డౌన్ ఇక్కడికి ఉంది. మళ్ళీ ఒకసారి టేప్తో చూపిస్తాను మీకు. ఇక్కడికి ఒక లైన్ అయితే వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి మన కామ్ రౌండ్ ఎంత నైన్ అండ్ హాఫ్ ఉంది కదా, నైన్ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టేసుకుందాం ఫస్ట్. చూడండి ఈ చివరికి క్లాత్ చివరికి వచ్చేసింది అనమాట. మనకి ఈ క్లాత్ చివరికి ఇలా వచ్చేసింది. ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం జాయింట్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హైట్ ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకుంటే తొమ్మిది పైన ఉంది. మనకి ఆమ్ రౌండ్ తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా మూడున్నర ఇంచులు ఉండాలి. చంక డౌన్ అనేది మూడున్నర ఇంచులు ఉండాలి, కరెక్ట్గా ఉంది. ఈ లావుగా ఉన్న పర్సన్ కాబట్టి ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర ఒకటిన్నర ఇంచుకి డౌన్ ఇచ్చుకోవాలి. ఈ విధంగా డౌన్ ఇచ్చేసుకొని ఇలా ఇలా షేప్ అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. హ్యాండ్ షేప్ అనేది ఇలా కరెక్ట్గా ఇచ్చుకోవాలి. మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటే అలా వేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా హ్యాండ్ కటింగ్ అయితే చేసేస్తాను. చూడండి ఇక్కడ మనకు హ్యాండ్ కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ కర్వ్ అయితే తీయట్లేదు, ఎందుకంటే జాయింట్లు పడతాయి కదా, పడ్డ తర్వాత తీస్తాను. మనకి ఇక్కడ వన్ ఇంచ్ వదిలేసుకొని ఈ చంక టైట్ కుట్టుకి మధ్యలో ఇలా క్రాస్గా ముప్పావు ఇంచు లోతు అనేది రావాలి. ఈ సైజ్ పెద్ద సైజు కాబట్టి కంపల్సరీగా ముప్పావు ఇంచు లోతు అనేది ఉండాలని నేను ఇక్కడ తీయట్లేదు. ఇంకొక బ్లౌజ్ కటింగ్లో చెప్తాను, ఎందుకంటే చాలా జాయింట్ పడుతుంది అనమాట మనకి ఇక్కడ చివరికి వచ్చింది కాబట్టి నేను తీయట్లేదు, జాయింట్ వేసిన తర్వాత తీస్తాను. చూడండి మగ్గం వర్క్కి ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకోవాలి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూడండి ఇక్కడ ఒక టక్స్ ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకుంటే మనకు హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ అయితే నేను నార్మల్గానే మనకి క్రాస్ ఇచ్చిర్రా నార్మల్ ఇచ్చిర్రా ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ క్లాత్కి ఇక్కడ క్రాసే వచ్చిందండి, మరీ క్రాస్గా రాలేదు, మరీ అలా అని స్ట్రైట్గా రాలేదు, కొద్దిగా క్రాస్ ఇచ్చిండ్రు. అదే విధంగా అయితే కట్ చేసుకుందాం ఇప్పుడు మనము.
ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. చూడండి, మనకు కరెక్ట్గా సరిపోవాలన్నమాట. ఇక్కడ కొద్దిగా జాయింట్ పడ్డా పర్వాలేదు, కానీ మిగతా క్లాత్ మొత్తం సరిపోవాలి మనకి. ఇక్కడికి నెక్ పాయింట్ ఈ విధంగా గుర్తు పెట్టుకో పెట్టేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ వేసేయాలి. ఈ సైడ్ వైపున కొద్దిగా ఎక్స్ట్రాగా తీస్తున్నాను చూడండి. ఈ విధంగా మార్కింగ్ వేసేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్తో పని లేదు ఇంకా మనకి. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఈ బాక్స్ షేప్ వేసేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది కంపల్సరీగా తీసేయాలి. ఇక్కడ ఈ రౌండ్ తిరిగే దగ్గర ఈ మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఫ్రంట్ హైట్ కావాలి. ఫ్రంట్ పార్ట్లో మెయిన్గా కావాల్సింది ఫ్రంట్ హైట్ అండి. ఇది స్ట్రేట్ కటింగే. ఈ ఇది నేను డైరెక్ట్గా బ్లౌజ్తో పెట్టేస్తున్నాను. లేదు క్రాస్ కటింగ్ అంటే ఈ విధంగా నేలపైన పెట్టేసి టేప్ తీసుకొని చెక్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఖర్చుతో కలిపి ఇక్కడ పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ వరకు వచ్చింది మనకి. చూడండి, ఇక్కడ వరకు వచ్చింది. ఈ చివరినైతే జాయింట్ పడుతుంది కంపల్సరీగా, కొద్దిగా వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒక్కసారి చెక్ చేసుకుందాం మనము కొద్దిగా. చూడండి, ఇలా క్రాస్గా రావాలన్నమాట లైన్. ఈ లైన్ ఇది కొంచెం కిందికి అయిపోయింది. ఈ లైను మనకి ఇది సరిపోతుంది. హైట్ చెక్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి నెక్ ఇక్కడ పైన టూ అండ్ హాఫ్ కదా, కింద కూడా అదే టూ అండ్ హాఫ్ పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేస్తున్నాను చూడండి. మాకు ఇంకా నెక్ బ్రాడ్గా కావాలి అంటే ఇంకొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెంచేసుకొని తీసుకోవచ్చు. కానీ ఇది కొంచెం పెద్దవాళ్ళ సైజు, మరీ బ్రాడ్గా ఏమి తొడగరు. కానీ ఫ్రంట్ నెక్ నేను ఇంకా చెక్ చేసుకోలేదు, చెక్ చేసుకున్న తర్వాత చూపిస్తాను మీకు. ఇలా ఉక్స్ సైడ్ చూసుకొని ఈ విధంగా ఫ్రంట్ నెక్ ఒక్కసారి చెక్ చేసుకుంటే చూడండి, నేను రఫ్గా గీసినా కూడా సరిపోయిందనమాట. ఈ నెక్ అనేది ఈ సైజుకి సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా చూసుకోవచ్చు, లేదంటే టేప్ పెట్టేసి ఇలా చూసుకుంటే నాకు చూడండి ఏడించులు పైన ఖర్చు కలుపుకుంటే ఏడించుల నెక్ అవసరం అనమాట మనకి. చూడండి, ఏడించులు కరెక్ట్గా వచ్చేసింది. టేప్తో చూసుకున్నా మనం మామూలుగా పెట్టిన మెజర్మెంట్ అనేది మ్యాచ్ అయిపోవాలన్నమాట. ఆ విధంగా నేర్చుకోండి మీరు. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి చూడండి, కుట్టిన తర్వాత నాలుగు ఇంచులు ఉంది, నేను ఐదు ఇంచులు పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ ఏం చెప్తారంటే కొంతమంది, అంటే ఒకరి గురించి ప్రతి వీడియోలో చెప్పడం కరెక్టా కాదో నాకు తెలియదు, కానీ నాకు రాంగ్ అనిపించింది నేను చెప్పాలనుకుంటున్నాను అంతే. కింది నుంచి పెద్ద సైజ్ అయితే రెండు ఇంచులకు పెట్టుకోండి, లేదా ఒకటిన్నర ఇంచుకు పెట్టుకోండి, ఒక ఇంచుకు పెట్టుకొని షేప్ ఇవ్వండి అని చెప్తున్నారు. అలా చెప్తే కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే, నిజంగా మీరు టైలరింగ్ చేసే వాళ్ళు చూస్తే మాత్రం కామెంట్ చేయండి నాకు. వాళ్ళ సైజ్ బ్లౌజ్ తీసుకొని మనం కుట్టిన బ్లౌజ్ తీసుకొని ప్రతిదీ పట్టి చెక్ చేస్తారండి. అది ఫిట్టింగ్ బాగుంటేనే మనకి ఇస్తారు కదా వాళ్ళు.
ప్రతిదీ చెక్ చేసి ఇది ఎందుకు ఎక్కువైంది, ఈ భుజం ఎందుకు ఎక్కువైంది, ఉక్స్ పట్టు ఎందుకు ఎక్కువైంది అడిగినప్పుడు మన దగ్గర సమాధానం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ సైజ్ ప్రకారం వెళ్ళాలి, బ్లౌజ్ సెట్ అవ్వాలి. ఈ ఉక్స్ పట్టు విషయంలో ఎక్కువ తక్కువ ఏం ప్రాబ్లం లేదండి, కరెక్ట్గా ఇవ్వచ్చు వాళ్ళ సైజ్ ప్రకారము. చెస్ట్ మాత్రం వాళ్ళకి సరిపోయే విధంగా ఇచ్చి ఇది ఇది వాళ్ళకి తగ్గట్టుగా ఇచ్చేస్తే సరిపోతుంది, వాళ్ళ సైజ్ ప్రకారం ఇచ్చేస్తే సరిపోతుంది. అందుకే నాకు నాలుగు ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ ఐదు ఇంచులు పెట్టేసుకొని ఈ షేపుని తీసుకెళ్ళి దీంట్లో ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇది పెద్ద సైజు, మరి ఈ సైజుకి రెండున్నర ఇంచులు డాట్ పెడితే సరిపోతుందా? సరిపోదు, ఖచ్చితంగా త్రీ ఇంచెస్ ఉండాలి డాట్కి. చూడండి, త్రీ ఇంచెస్ డాట్కి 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 గ్యాప్ వచ్చేసి టూ ఇంచెస్. కొంచెం పెద్దవా పెద్దవాళ్ళ సైజ్ కాబట్టి నేను టూ ఇంచెస్ పెడుతున్నాను. పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్, డాట్ వెడల్పు అనేది టూ ఇంచెసే పెడుతున్నాను. చూడండి, ఉక్స్కి ఉక్స్కి మధ్యలో ఇక్కడ పావించు ఇక్కడ పావించు కుట్లకు వదిలేసుకొని ఈ విధంగా ఇవ్వాలి. ఆమ్ రౌండ్ సైడ్ ఈ విధంగా ఇవ్వాలి. చూడండి, ఈ డాట్స్ అయితే వచ్చేసాయి మనకు. ఇంకా అయిపోయింది. నేను కట్ చేస్తాను చూడండి, ఏ విధంగా అయితే మార్కింగ్ వేసానో అదే విధంగా నీట్గా కట్ చేస్తాను చూడండి. మగ్గం వర్క్కి నెక్కులు కూడా కట్ చేసుకోరండి చాలామంది, కానీ నేను కట్ చేసే కుడతాను. ఫస్టే కటింగ్ చేసేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేస్తాను అనమాట. ఈ నెక్ ఫ్రంట్ నెక్ మాత్రం అలాగే కట్ చేస్తాను. ఈ విధంగా షేప్ ఇచ్చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. మనకు పర్ఫెక్ట్గా రావాలి. మార్కింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా కట్ చేసుకోవాలి. అయిపోయింది మనకు, బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్లు చూపిస్తాను చూడండి మీకు. ఈ విధంగా బ్యాక్ పార్ట్ వేసేసుకొని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ నీట్గా సెట్ చేసుకోవాలి ఈ విధంగా. చూడండి, మనం ఇక్కడ ఎక్కడికైతే లోతు తీసామో ఆ లోతు మాత్రమే ఎక్స్ట్రాగా కనిపిస్తుంది అనమాట ఈ బ్లౌజ్కి. చూడండి, ఇక్కడ క్రాస్ బెల్ట్ అనేది సన్నగా ఉంది, ఎందుకంటే చెస్ట్ హెవీగా ఉంది కాబట్టి క్రాస్ బెల్ట్ సన్నగా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి చివరన టూ ఇంచెస్ ఖర్చులు పోతే, కుట్లల్లో క్లాత్ పోతే టూ ఇంచెస్ వచ్చేసి ఈ చివరన, ఈ చివరన వచ్చేసి త్రీ ఇంచెస్ పడుతుంది, మిడిల్లో వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పడుతుంది. ఇప్పుడు నేను కట్ చేస్తాను చూడండి. ఇక్కడ చాలా తక్కువ సన్నగా ఉంటుందన్నమాట క్రాస్ బెల్ట్, ఎందుకంటే చెస్ట్ హెవీగా ఉంది కాబట్టి క్రాస్ బెల్ట్ సన్నగా ఉంది. నేను పొడవు వచ్చేసి ఒక లెవెన్ అండ్ హాఫ్ వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ చివరన వచ్చేసి త్రీ ఇంచెస్ కుట్టేసరికి టూ ఇంచెస్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాను, కుట్టేసరికి త్రీ ఇంచెస్ అవుతుంది. మిడిల్లో వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా ఈ విధంగా అయితే షేప్ ఇవ్వాలి. చూడండి, షేప్ బెల్ట్ అయితే సింపుల్గా అయిపోయిందనమాట.
ఈ విధంగా కరెక్ట్ మెజర్ చేసుకొని కట్ చేస్తే కుట్టేటప్పుడు సైడ్ వైపు హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. నాకైతే వన్ ఇంచ్ అనేది ఇక్కడ కుట్లకు వెళ్తుంది, ఇక్కడ కుట్లకు వెళ్తుంది, ఇక్కడ ఇలా కుట్లకు వెళ్తుంది. ఈ క్లాత్ ఇక్కడికి వెళ్తే సరిపోతుంది అనమాట. ఇంకా నేను మెయిన్గా కట్ చేసేది కూడా ఇదే వీడియోలో పెడతానండి. వీడియో అయితే లెందీగా ఉంటుంది, చూసేయండి ఇంకా, ఎందుకంటే మగ్గం వర్క్ కదా, మీకు ఇప్పుడు ఉంటుంది అసలు ట్విస్ట్ అనేది. ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసేసుకుందాము ఫాస్ట్ ఫాస్ట్గా. హ్యాండ్స్ రెండు ఈ వర్క్ అనేది ఇలా సమానంగా పెట్టేసుకోవాలి. చాలా జాగ్రత్తగా కట్ చేయాలన్నమాట మగ్గం వర్క్, ఎలా పడితే అలా కట్ చేయకూడదు. చూడండి, నేను కట్ చేస్తూ హ్యాండ్స్ ఎక్కడో పడేసాను. మనకి హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి ఈ విధంగా హ్యాండ్స్ అయితే నీట్గా సెట్ చేసేసుకొని హ్యాండ్స్ కట్ చేసేద్దాము. మనకు ఫ్రంట్ పార్ట్ అనేది అసలు రాదు చూడండి, ఇప్పుడు నీకు మీకు చూపిస్తాను. ఇంకా హ్యాండ్స్ పక్కన పెట్టేసుకుంటే ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్. బ్యాక్ సైడు ఈ రెండు నెక్స్ కింద పైన చూడండి, ఇటు పక్కది ఈ పక్కది ఇక్కడ మనకు సమానంగా తలగాలన్నమాట చేతికి. ఆ విధంగా సెట్ చేసుకోవాలి, హెచ్చు తగ్గులుగా సెట్ చేసుకోకూడదు. ఈ రెండు ఈ నెక్ అనేది సమానంగా తలిగేటట్టుగా సెట్ చేసుకొని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. నేను సెట్ చేసుకున్నాను, కింద పైన సమానంగా ఉంది నాకు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వేసేసి కట్ చేసుకుందాం. చూడండి, నాకు కరెక్ట్గా ఈ ఈ బ్లౌజ్కి వచ్చిన నెక్ ఈ సైజుకు కరెక్ట్గా సరిపోయింది నాకు. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుందా ఫ్రంట్ ఎలా కట్ చేయాలి ఇక్కడికి వచ్చింది అన్నప్పుడు నేను చూపిస్తాను మీకు. ఫ్రంట్కు జాయింట్ పడుతుంది కదా, నేను ఎలా కట్ చేయాలో ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ షోల్డర్ దగ్గర నీట్గా కట్ చేసుకుందాము. నేను ఇక్కడికి వచ్చి కట్ చేస్తాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చూడండి, నేను పై క్లాత్ కొంచెం తక్కువ కట్ చేస్తున్నాను చూడండి. పై పొర ఒకటి కొంచెం తక్కువగా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే జాయింట్ వేస్తాను అనమాట దీనికి. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇది వచ్చేసి కరెక్ట్గా కట్ చేస్తాను కింది పక్క.
ఇలా ఎందుకు కట్ చేశానంటే ఇక్కడ బ్యాక్ ఈ తక్కువ క్లాత్ జాయింట్ వేస్తాను, కానీ అక్కడ ఫ్రంట్లో మనకు కనీసం షోల్డర్ షేప్ కూడా రావాలి కదా, మనకి షేప్ కూడా రాకుండా ఉంటే ఎలా కుడతాం చూడండి. ఇప్పుడు ఈ పక్క మొత్తం జాయింటే పడుతుంది మనకి. చూడండి ఈ విధంగా నెక్ సెట్ చేస్తే ఇప్పుడు నేను ఇక్కడ వరకు బ్యాక్ కట్ చేసి ఉంటే ఇక్కడ వరకు వెళ్ళేది క్లాత్, ఇక్కడ వరకు బ్యాక్ కట్ చేసి ఉంటే క్లాత్ అనేది ఇక్కడ వరకు వెళ్ళేది, నాకు కనీసం ఈ షేప్ వరకు కూడా వచ్చేది కాదనమాట. అందుకని ఈ విధంగా అయితే సెట్ చేస్తున్నాను చూడండి. చాలా కష్టం అండి మగ్గం వర్క్ రెడీమేడ్లో తీసుకుంటే మాత్రం. ఇప్పుడు ఈ పక్క మొత్తం నేను ఎక్స్ట్రా క్లాత్ తెప్పించాను చూడండి, ఇది సరిపోదు కదా, ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అయితే జాయింట్ వేసుకుంటాను ఈ మొత్తానికి. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇదైతే ఇంకా కట్ చేస్తానండి, వీడియోలో లెంతీగా అయిపోతుంది. మీకు బ్యాక్ పార్ట్ చూపించాను కదా ప్రాబ్లము, ఇది ఇక్కడ తక్కువ క్లాత్ జాయింట్ వేసిన తర్వాత కట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో చూస్తున్నందరికీ thanks so much.